నమస్తే అండి, welcome to our channel. అందరూ చెట్లకు మట్టి ఏడదేస్తున్నావు ఏడదేస్తున్నావు అని అడుగుతుండ్రు. ఈరోజు మా వాకిట్లోనే వెళ్ళిన మట్టితోనే నేను చేస్తా. ఈరోజు మా వాకిలి, మా ముగ్గులు అవన్నీ చూపిస్తా. ఈరోజు శుక్రవారం కాబట్టి రండి మా తులసమ్మ దగ్గరికి పోదాము. నాని చెట్టు చూపి నాన్న చెప్పు. ఇదిగోండి మా చెట్టు చూపి, ముగ్గు చూపి. ముగ్గు ఇగో ఇట్లా ముగ్గు వేసుకుంటాము. శుక్రవారం స్పెషల్ ఈరోజు మాకు. ఇట్లా వేసి పెయింట్తోనే వేసిన ముగ్గు, అందులోనే మార్చి మార్చి కలర్ వేసుకుంటా. మళ్ళీ పైన ముగ్గు కూడా వేస్తా రోజు. ఇంకా నీళ్ళు పోస్తే పోతుంది కాబట్టి ఆ పెయింట్తోనే వేసుకున్నా. బయటికి పోదాం రండి. ఇంకా మెల్లగా నాన్న. రోజు నేను 5 గంటలకే లేచి ఇట్లా పెండ చల్లుకుంటా. సాన్పి అంటారు కొంతమంది, కొంతమంది ఏమో కల్లాపి అంటారు. రోజు పెండ చల్లుకొని ముగ్గులు వేసుకుంటా. ఈరోజు ఇంకా శుక్రవారం కాబట్టి చాలా స్పెషల్గా వేసుకుంటాం మేము. ఇక ఇట్లా వేసుకుంటాం ముగ్గులు. మా సంతోష్కి కలర్స్ అంటే చాలా ఇష్టము. చూపి నాన్న కలర్స్ వేసింది మా అమ్మ అని చెప్పు చెప్పు. కలర్స్ వేసినాము ఇట్లా వేస్తా రోజు ఇట్లా నేను. ఇంకా మట్టి చూపిస్తా, ఇది రండి. ఇది రోజు పెండ చల్లుతా కాబట్టి రోజు నాకు వెళ్తుంది మన్ను. ఈ చెత్త మొత్తము ఈడ పోసుకుంటా. పైన ఆకులు అవన్నీ వస్తే ఇంకో దాంట్లో పోస్తా, అది చూపిస్తా. ఇది కిందిది మాత్రం మొత్తం మట్టి. ఇది పెండ దుమ్ము వెళ్తుంది కదా, ఆ దుమ్ము మాత్రము మొత్తం నేను మట్టి మొత్తం ఈయనే తీసుకుంటా. ఈ చెట్టు కాన్నే మొత్తం తీసుకొస్తా, ఈడ పోస్తా. ఎక్కువ అయినాక ఎత్తుకపోతా మళ్ళా ఆ చెత్త ఈ మట్టి కొంచెం ఎరువు, అంతే. నాది ఏం లేదు, ఇంకా ఇంకేం కలపను. ఇది కింది మట్టి. ఇంకొకటి ఇది మా కోళ్ళకు దాన పెడతాము. ఇది మా వాకిట్లో వెళ్ళేనే చెత్తనే, ఆకులు అవన్నీ ఇందులో వేస్తా. మట్టి మాత్రం ఆడ పోస్తా. ఈ చెత్తతోని ఆ మట్టితోని ఎరువు తయారు చేస్తాను నేను. అంటే ఇందులో కోళ్ళవి కూడా ఉంటవి, ఆకులు పూలు అన్నీ ఇందులో వేసి ఇట్లా పెట్టేస్తా. ఇది నా ఎరువు తయారు చేసేది. రోజు ఇట్లా ఉంటుంది మా వాకిలి, మా ఇల్లు, మా చెట్లు, మా వాతావరణం చాలా మంచిగా ఉంటుంది. అసలు ఎంత ఈడే కూర్చుంటాం మేము మా చెట్ల కిందనే, కోళ్ళు చూసుకుంటా, కోళ్ళకు దాన వేసుకుంటా. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మాకు ఈ పచ్చని చెట్ల మధ్యలో కూర్చుంటే. అసలు మా పైన చెట్లు, కింద చెట్లు, అన్ని చెట్లలోనే ఉన్నాం మేము. ఇది సన్నమల్లె చెట్టు. ఇది వర్షాకాలంలో పూలు అవుతాయి కదా. ఇది సీజన్ కూడా లేదు కాబట్టి నేను ఇంకా మేకలు మస్తు వస్తాయి మా ఇంటి దిక్కు. మేకలు మొత్తం మేసిపోయినవి. ఇంకా సీజన్ కూడా ఇప్పుడు ఏం కాదు కదా అని నేను కూడా అంత చూస్తలేను. సీజన్ వచ్చిందంటే మాత్రం ఇది మొత్తం కట్టేస్తా, ఏం కనిపించకుండా దాపు కట్టేస్తా.
ఇది మొత్తం కొంచెం కట్ చేసుకోవాలి, కట్ చేసి మంచిగా చేసుకోవాలి. ఇంకా చేయలేదు. ఇప్పుడు ఇది ఇక్కడ ఇంకో కరివేపాకు చెట్టు పెట్టుకున్నా. తొట్టిల కన్నా భూమిలో పెడితే మంచిగా ఉంటుందని పెట్టుకున్నా. ఇంకా మా ఇంటికి సరిపోని వెళ్తుంది ఇది కూడా. ఇంకొకటి సన్నమల్లె చూసినాం కదా, ఇప్పుడు బొడ్డు మల్లె చూద్దాము. ఇది బొడ్డు మల్లె చెట్టు. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ఇట్లా అయిపోయింది. ఇగో ఇది వేప చెట్టు, ఇది కాను చెట్టు. ఇక్కడనే పక్కన ఆనగం చెట్లు వేసుకున్నా, ఆ పక్కన ఇంకో తోట పెట్టుకున్నా. ఇవన్నీ ఇంకా చెట్లతోనే ఉంటుంది. ఇక్కడ మైదాకు చెట్టు ఉంది, ఇంకో కాను చెట్టు ఉంది. ఈ చెట్ల కిందనే కూర్చుంటాం మేము పొద్దున స్నానం కూడా. మా బాబు నేను అసలు మాకు మనుషులు అవసరమే లేదు. ఈ కోళ్ళు ఈ చెట్లు ఇవి చూసుకుంటూనే ఉంటాం. మాకు మస్తు టైం పాస్ అవుతుంది మాకు. ఇవన్నీ మాది ఇట్లా ఉంటుంది. ఇక మా బాబు ఇట్లా కూర్చుంటాడు. ఆయన కూర్చుని ఇంకే ఇట్లా వేసినాము. అంటే మళ్ళా మళ్ళీ కుర్చీ తీసుకురానికే ఇబ్బంది అవుతుంది నాకు, ఆయనను పట్టుకొని తీసుకొని రానికే అని ఈయన ఈడ కూర్చుంటాడు, నేను అక్కడ కూర్చుంటా. ఇంకా కోళ్ళకు దానా వేసుకుంటా కూర్చుంటాం, ఇంకా కోళ్ళను చూసుకుంటా కూర్చుంటాము. ఇక్కడ పొప్పడి చెట్టు తొట్టిలా మొలిసింది, నేను వేయలేదు కానీ అదే మొలిసింది, ఇత్తులు పడ్డాయేమో మొలిసింది. ఇంకా ఇక తొట్టిలో బాగా కాదేమో అని ఇది ఇక్కడనే ముందల తెచ్చి పెట్టిన. ఇది కూడా ఇంత పెద్దగా అయింది, చిన్నగానే ఉంది కానీ కాయలు కాసినాయి. ఇంత మంచిగా అయింది చూడండి. ఇంకా ఈ చెత్త ఉంటుంది ఈడనే, ఈడ మేము కూర్చుంటాము ఇక్కడనే. ఇది కూడా మంచిగా అవుతుంది, దీన్ని చూసి కూడా మంచిగా అనిపిస్తుంది. పూత కాయలు మంచిగా పట్టినవి. మీరు కూడా చెట్లు పెంచుకోండి, బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.